డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా పలాసలో స్త్రీ శక్తి పథకం పేరిట మహిళల కోసం ఉచిత బస్సు పథకాన్ని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష లాంఛనంగా ప్రారంభించారు. జీరో టికెట్ తీసుకుని మహిళలతో కలిసి పలాస నుంచి కాశీబుగ్గ వరకు బస్సులో ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే శిరీష, సీఎం చంద్రబాబు మహిళ పక్షపాతి అని అన్నారు. మహిళలకు ఆస్తి హక్కు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వచ్చిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని పునరుద్ఘాటించారు.
నామకరణం చేసి ఈరోజు నుంచి ప్రవేశపెట్టిన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి కార్యక్రమాన్ని పలాస నియోజకవర్గంలో ఇక్కడ ఇంతమంది అక్క చెల్లెలతో ఆడపిల్లలతోని చాలా కన్నుగ పండుగగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ యాజమాన్యం వారికి వారి టీంకి ముందుగా మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక మహిళా పక్షపాతి అని పేరులోనే ఉంది చంద్రబాబు నాయుడు గారికి. తెలుగుదేశంతోనే మహిళలకి ఆస్తి హక్కు వచ్చిందన్నది ఇక్కడ చాలా మంది సీనియర్స్ కి తెలుసు. ఈ రోజు అది అనుభవిస్తున్నాం కాబట్టి దాని విలువ తెలియదు. ఒకప్పుడు ఆడపిల్లలంటే ఇల్లు పెళ్లి చేసుకొని పెళ్లిలోని ఏదో కానుకలు తీసుకొని ఇక్కడ నుంచి అత్తగారింటికి వెళ్ళామంటే మళ్ళీ పండక్కి వస్తే ఒక చీర జాకెట్ బట్ట పెట్టి పంపించడం తప్పితే తల్లిదండ్రుల ఇంటిలో ఆస్తి హక్కు అనేది ఆ రోజు ఉండేది కాదు. కానీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు, ఆడపిల్లలు అయితేనేమి తల్లిదండ్రుల బాధ్యతలో అన్నిట్లో సరి సమానంగా వారు ఉండగలరు, ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కు వచ్చిందని అత్తగారింట్లో కూడా మన గౌరవం పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా చదువుకున్న మహిళలే కాదు ఉద్యోగం చేసి సంపాదించడానికి, అంతగా చదువుకోకపోయినా ఇంటికి నేను సంపాదించి ఇంటికి దన్నుగా నిలుస్తున్నాననే మహిళల్ని ప్రోత్సహించాలి అనే ఆలోచనలో పుట్టిందే డ్వాక్రా మహిళలు. ఎంత గర్వంగా చెప్పుకోగలుగుతాం అంటే అమెరికా అధ్యక్షుడు వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన పక్కన కూర్చోబెట్టింది ఏ ఎమ్మెల్యేనో మినిస్టర్నో ఎంపీనో కాదు, డ్వాక్రా మహిళలని అమెరికా అధ్యక్షుడు పక్కన కూర్చోబెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. ఒక ఆడపిల్ల చదువుతో సంబంధం లేకుండా కాస్త మద్దతు ఇవ్వగలిగితే తనకి తాను తన ఇంటిని సరిదిద్దుకుంటుంది, ఇంటికి కూడా తను ఎంతో తోడ్పడుతుందని నమ్మి ఆచరిస్తున్న వ్యక్తి. ఆయన ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, ఏ పథకాలు పెట్టినా ఆడపిల్లల పేరు పెట్టండి అయ్యా, మగపిల్లలు చేతికిస్తే తాగుతారు లేకపోతే ఏం చేస్తారో బయట ఖర్చు పెడతారు, అదే మా ఆడపిల్లలు అయితే పూర్తిగా ఇంటికే ఖర్చు పెడుతుంది, అందుకే నేను ఆడపిల్లలు నమ్ముతానని ఆయన ఓపెన్ గానే చెప్తుంటారు.
అలాగే మనకి చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు నాలుగు పథకాలు మన ఆడపిల్లలకు సంబంధించినవే. ఈ రోజు అక్కడక్కడ మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, ఎందుకంటే అబద్ధాలు కూడా ప్రజల మధ్యకు వచ్చి చెప్పడానికి మొహం చెల్లాలి కదా. అయినా మన పలాస నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళ అబద్ధాలు కూడా చాలా సిగ్గు లేకుండా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చారు అని అక్కడక్కడ ఊర్లకు వెళ్తున్నారు. అడగండి, మీరేమిచ్చారు ఐదు సంవత్సరాల్లో? మూడు వేలు పెన్షన్ ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై పెట్టిన జగన్మోహన్ రెడ్డి మోసగాడా? మూడు వేలు మూడు వేలని నాలుగు వేలు చేస్తానని మొదటి నెలలో ఏప్రిల్లో మాట ఇచ్చాను కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మరొక మూడు వేలు కలిపి జూలైలో ఏడు వేలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఒక్కసారి అడగండి. గతంలోని దీపం పథకం తీసుకొస్తే ఆ దీపం పథకం తీసేస్తే ఈ రోజు మళ్ళీ దీపం టూ పథకం కింద మా ఆడపిల్లలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిది మోసమా? అసలు మా దీపం పథకమే ఎత్తేసిన జగన్మోహన్ రెడ్డిది మోసమా అని అడగండి. ఆడపిల్లలకి నేను మద్యపాన నిషేధం చేసి నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలని నెత్తి మీద చేతులేసి తర్వాత మద్యపాన నిషేధం ఊసుకే పోకుండా కల్తీ బ్రాండ్లు దించి ఇక్కడ ఎంతో మంది ఆడపిల్లలు తాలిబొట్లు తెగేలా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిది మోసమా అని ఒకసారి అడగండి. ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్కటి కూడా సిపిఎస్ రద్దు అనేది సిపిఎస్ రద్దు లేకుండా మోసం చేశాడు. ప్రతి ఒక్కటి రోడ్లు లేవు, ఏమీ లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకి అడగకుండానే ఈ రోజు మనకి నాలుగు వేలు పెన్షన్ పెంచుతానన్నారు, కానీ వికలాంగులకు కూడా అడగకుండానే ఆరు వేలు పెన్షన్ పెంచారు. అంటే తండ్రి ఎలా అయితే తన పిల్లల అవసరాల్ని మనం అడగకపోయినా కని పెట్టుకొని పెంచుతారో చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లలు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అదే కాదు, స్థానిక సంస్థల్లో అంటే సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీ, జెడ్పీసీ దగ్గర నుంచి రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ లో కూడా యాభై శాతం మా ఆడపిల్లలకి ఇవ్వండి. ఇంటిలోని ఇంటిలో బాధ్యతలు, బయట బాధ్యతలు ఆవలీలగా ఆడపిల్లలు చేయ.